ఇంక డ్రైవింగ్ రాదు, నేను నేర్పిస్తున్నా ఇప్పుడు. ఎవరు నేర్పిస్తారా డ్రైవింగ్?
పోయినారా?
మెల్ల పోని. నీకు జర్ర నేర్పిస్తాం అనుకో, మళ్ళీ వేసుకొని తిరుగుతాడు ఇక ట్యాంక్ బండ్ గింగ్ బండ్ అంతా.
ఏయ్
అంతేగా అంతేగా
ఎక్స్ట్రా తొక్కు. పోనీ.
వద్దు, దాంట్లో పోతుంది.
అరే పోనీ నా ఏం నేను చెప్తున్నా రా భయ్, నీకు అర్థమవుతుంది కట్టింగ్ ఎట్లా చేయాలను.
మనకు భయమవుతుంది.
పోనీ స్ట్రైట్ పోనీ, స్ట్రైట్ పోనీ పోనీ. ఎట్లా అనిపిస్తుంది రా బాబు స్టీరింగ్ పైన కూర్చుంటే?
మస్తు అనిపిస్తుంది.
సో గాయ్స్, బబ్బువానికి కార్ డ్రైవింగ్ నేను నేర్పిస్తున్నా. ఎప్పుడు ఆడు చెప్తున్నా కదా, నేనే అన్నకు నేర్పిస్తా నేర్పిస్తా అని. ఇప్పుడు చూడు రే, మీకు లైవ్ ప్రూఫ్ అనమాట ఇది. దీనికి డ్రైవింగ్ రాదు, నేను నేర్పిస్తున్నా ఇప్పుడు. ఎవరు నేర్పిస్తారా డ్రైవింగ్?
పోయినారా?
మెల్ల పోని. రెండు కాళ్ళు యూజ్ చేయొద్దు, ఒకటే కాళ్ళు యూజ్ చేయాలా. మెల్లది ఒక ఎక్స్ట్రా. నీకు జర్ర నేర్పిస్తాం అనుకో, మళ్ళీ వేసుకొని తిరుగుతాడు ఇక ట్యాంక్ బండ్ గింగ్ బండ్ అంతా.
ఏయ్
అంతేగా అంతేగా.
ఒకటేసారి నేర్పేది, మెల్లమెల్ల నేర్పించాలి. మా మెల్లది మెల్లది. సో Babbu వాడు ఫస్ట్ టైం నడుతున్నా అన్నమాట స్టీరింగ్ మీద. మొత్తం తిప్పకరా, కొంచెం ఇట్లా రైట్. ఇప్పుడు తిప్పు. పోనీ పోనీ పోనీ, ముంగడు పోనీ ఇంకా. రివర్స్ గారి పోనీ, ఇంకా మెల్ల ఇటు కట్ చేయి. అటు అటు తిప్పురా స్టీరింగ్ మెల్లగా. పోనీ ఇంకా పోనీ. రన్నింగ్లో తిప్పు స్టీరింగ్, ఆపే తిప్పకు. పోనీ. సో గాయస్, ఈ బండిలో పవర్ అయితే క్రేజీ ఉంది. ఆ ముంగడు పోనీ, ముంగడు పోనీ.
కానీ పికప్ ఉండదు.
ఏ పికప్ పవర్ ఉంది, కాకపోతే ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉండదన్నమాట. ఇప్పుడు నేను జర ఎక్కువ అంటే నేను జర వెయిట్ ఉన్నా కదా.
రన్నింగ్ లేదు తిప్పాలి స్టీరింగ్.
మొత్తం తిప్పకు, మొత్తం తిప్పకు. Babbu వాడు ఒక్కడుంటే మంచిగా పోతుంది. అయినా వీళ్ళకి ఎక్కువ స్పీడ్ వెహికల్ కూడా ఇవ్వద్దు అనమాట, ఎందుకంటే వీళ్ళకి డ్రైవింగ్ రాదు కాబట్టి మళ్ళీ ఎవరైనా మీకు గుద్దేసిరు అనుకో ప్రాబ్లం అవుతుంది.
బైక్ బండి అయితే నడపచ్చు,
బండి ఎవరన్నా నడుపుతారు రా బాయ్, సైకిల్ వచ్చినా కూడా బండి నడుపుతాడు. నీ బండి సైకిల్ లేకుండా చిన్న
గేర్లు వేయాలి కదా ఆయన.
గేర్లు వేయాలా. మంచి రైడర్ Babbu వాడు, మంచి ఆటగానా, మంచి ఆటగాడు. నెక్లెస్ మీద తిరుగుతాడు బండి వేసుకొని.
అమ్మాయి లేలే
మొత్తం తిప్పకరా, దాన్ని రన్నింగ్ లేదు తిప్పరా, రన్నింగ్ లేదు. పోనీ మెల్ల పోనీ. ఒక ఐదు నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు ఇలా కింద పడుతుంది చూడరు, ఎవరికైనా కావాలంటే తెంపుకోవచ్చు.
మొత్తం తిప్పొద్దంటే ఎట్లా?
నిమ్మకాయ నిమ్మకాయ.
ఏ వచ్చింది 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 వచ్చింది.
ఆ భయా నువ్వు ఏమని చేయరా బాబు, ఓవర్ని గుద్దకు. ఫస్ట్ టైం కూర్చుంటున్నా ఇంత నేను డ్రైవింగ్లో, ఇంక రానని తెలిసి కూడా కూర్చుంటున్నా కూడా గ్రేట్ నేను అసలు. అన్న ముఖంలో టెన్షనే కనిపిస్తుంది, వీడు ఏం చేస్తాడా అని చెప్పి.
నడుపుతున్నా.
మెల్ల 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 మెల్ల
ఏం వీడియో మాదది, మేము తీస్తున్నాం ఇప్పుడు.
అన్న మీకే తీస్తున్నా అన్న.
అదే
అరే చూడరా, అరే Babbu ఎట్లా అంటుండో.
ఏమో నాకు నేర్పి.
పోనీ మెల్ల లెఫ్ట్ కొట్టు.
లెఫ్ట్
బబ్బానికి డ్రైవింగ్ నేను నేర్పిస్తున్నా.
నువ్వే నేర్పిస్తావు.
నేనే నేర్పిస్తున్నా, నేనే. లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్. అరే మెల్ల, అరే పోలీసు వాళ్ళు రా Babbu, లైసెన్స్ ఉందా నీ దగ్గర? రన్నింగ్లో తిప్పురా, నీకు ఎన్నిసార్లు చెప్పు. అరే రే పోలీసు వాళ్ళు రా, పోలీసు వాళ్ళు
గుర్తుపెట్టుకో, రన్నింగ్ ఎప్పుడు మొత్తం నువ్వు అది చేయకు, రన్నింగ్ లో తిప్పు.
రన్నింగ్ స్టీరింగ్ తిప్పాలా?
రా. పోనీ స్ట్రైట్ పోనీ కదా, స్ట్రైట్ పోనీ. ఇప్పుడు తిప్పు ఇట్లా. పోనీ పోనీ, ఎక్సైటర్ దొక్కురా కొంచెం. పోనీ. భయా బోరానా అనుకో, నీ అదృష్టమేమో కానీ నేను అన్నీ ఆటోమేటిక్ దొరుకుతున్నారా నీకు. ఇంకే ఆ బండి కూడా క్లచ్ ఉండదు, ఈ బండి కూడా క్లచ్ లేదు. నేను అదృష్టం బాగుంది, అన్నీ ఆటోమేటిక్ దొరుకుతున్నాయి ఇంక. మొత్తం తిప్ప పోనీ పోనీ పోనీ, గుంతలో పోనీ సరైంది పోనీరా, స్ట్రైట్ పోనీ చెప్తా నేను, నువ్వు పోనీ చెప్తా.
దాంట్లో పోవాలా? అమ్మా
ఎక్సైటర్ దొక్కు. పోనీ.
వద్దా, దాంట్లో పోతే అమ్మ నాకు భయం అవుతుంది.
అరే పోనీరా, ఏం నేను చెప్తున్నా రా భయ్, నీకు అర్థమవుతుంది కట్టింగ్ ఎట్లా చేయాలను. చాలు చాలు చాలు. సో అయితే టైర్లు కూడా మొత్తం రౌండ్గా ఉన్నాయి. ఆహా పోనీ స్ట్రైట్ పోనీ, స్ట్రైట్ పోనీ పోనీ. ఎట్లా అనిపిస్తుందిరా బాబు స్టీరింగ్ పైన కూర్చుంటే?
మస్తు అనిపిస్తుంది. ఇమ్రాన్ నడిపి గుద్దేసిన.
అవు తెలుసు, ఈయనే గోడ గుద్దినావా? సో అన్న ఇమ్రాన్ జీపు గుద్దేసి అని చెప్పి ఈయన జీప్ ఇప్పించిండు, ఈయన జీప్ నేను గుద్దేస్తా ఇప్పుడు.
ఎందుకన్నా
ఏ ఒకటి అన్న అంటే చూడాలా, సొంత బండి గుద్దుకుంటే ఆ బాధ వేరే ఉంటుంది.
లెఫ్ట్ కొట్టాలా?
లెఫ్ట్ కొట్టు, ఎక్సలేటర్ దొక్కురా. పోనీ ఓకే, ఎక్సలేటర్ దొక్కు. Babbu rider, Babbu walker, Paul Walker లేక Babbu వాకర్ అవుతాడు ఇక. గాయస్ ఇది ముంగడి అసలు ఫీలే వేరే ఉంది ఇలా పోతుంటే.
అన్న లెఫ్ట్ పోతే రోడ్ వస్తుంది, ఈడ తిప్పుకుంటా.
ఏం కాదు, లెఫ్ట్ కొట్టి మళ్ళీ లెఫ్ట్ కొట్టు.
ఓకే
మొత్తం రోడ్డు మీద అందరూ అవాకైతారు ఇక దీన్ని చూసి. అయ్యా ఇది హైలైట్ అసలు, నిన్న పోతే ఫీల్ వేరే ఉంది.
అన్న, మళ్ళీ లెఫ్ట్ కొడితే వేరే ఉంటుంది అన్న, భయం అవుతుంది అన్న నాకు, భయం అవుతుంది.
చిన్న లెఫ్ట్ కొట్టరా ఏం కాదు. అరే ఏం కాదే ఉన్నా నాడు. ఆ భయా ఇప్పుడు గుంతలకి వెళ్ళి పోతున్నాం జీప్ వేసుకొని. చూద్దాం దీని సస్పెన్షన్. అరే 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 హైలైట్ వెళ్ళిపోతుంది. అరే వచ్చేసిందిరా నీకు జల్దే పోనీ.
అదేం బండి అన్నాయ్?
కత్తెరలో హెత్తరని కొత్త బండి, జపాన్ కంపెనీ.
మనకు దొరుకుద్దా అన్నాయ్?
ఉత్తర దొరుకుతుందా?
ఏంటంట
షాక్ అవుతున్నా నా చూసి, ఇదేమిది చిన్నగా ఉంది కార్ అని. ఏ చింటూ సైడ్ సైడ్.
అన్న? రోడ్డు ఉందన్న, ఈడ రోడ్డు ఉందన్న.
అరే పోనీ లెఫ్ట్ కొట్టు ఏం కాదు. ఆహా Babbu బాయ్ లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు. తమకైతే ఒక రౌండ్ కూడా వచ్చినాం అనమాట ఇక మనం. ఏడు కొన్ని రోజులు అయితే నడి ఇవి స్టార్టింగ్. ఓ బ్రో షాక్ అవుతాడు.
బ్రేక్ కొడతానే చక్కగా
బ్రేక్ అలవాటు కావాలా నీకు? అదన్నీ అలవాటు అయితే అన్నీ పడతాయి. ఆ సడి బ్రో. అరే ఈడు ఆరెంజ్ గిరంగ్ కొట్టేస్తుండు. ఆపే ఆపే సార్ భయపడుతుండు బ్రేక్ వేసావు అని.
బాబు లైసెన్స్ ఉందా?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
లైసెన్స్ ఇది మీ మోటార్ బండి నాలుగు పయ్యలకు నడిపించడానికి ఉండాలి కదా పక్క.
అన్న అన్న నాడే అన్న
అన్న నడుపుతున్నా, నువ్వు నడుపుతున్నావు అన్న అడగని.
అయితే నాలుగైతే ఉన్నది కదా, రోడ్డు మీద అయితే తిరుగుతుంది కదా, రోడ్డు మీద తిరుగుతుంది కదా, ఇది రోడ్డు కదా, ఇంట్లో తిరుగుతుందా చిన్న పోరల్లాగా?
నడిపిన మంచిగా ఇప్పుడు
మంచిగా నడిపింది. ఇంకా రెండు రౌండ్లు కొడితే పర్ఫెక్ట్ అయిపోతాడు.
ఇయ్యే నీకు.
అది దింపి, అది దింపి రివర్స్ తీసుకో, మెల్ల మెల్ల రివర్స్.
రివర్స్ నేర్చుకోవాలి. వానికే ఇగో వాని పక్కన కూర్చోటే నేర్పారు, ఇది తొందరగా వస్తుంది. ఈ పక్క కూర్చొని ఇట్లా అంటే అది
అది ఇంకా వీనికి ఇయ్యలే అన్న. ఇచ్చినాక
కొత్త కొత్త పోతావు
మెల్ల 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 మెల్ల.
చూసుకో.
అయ్యో ఏది ఉన్నా రన్నింగ్ లో తిప్పు, పవర్ స్టీరింగ్ కాదు ఇది. నువ్వు నార్మల్ తిప్పినావు అనుకో టైట్ అయితే వచ్చేయదు.
అరే మస్తు కనిపిస్తుందా అది? ఎగో ఒక ఐదు చూడరు ఎట్లా కనిపిస్తుంది, ఎందుకు ఇచ్చలేక షా క్రేజీ కనిపిస్తుంది.
మెల్ల మెల్ల తిప్పు.
దీని టైర్ హైలైట్ కనిపిస్తున్నాయి
రన్నింగ్ లా రన్నింగ్ లా అన్న
గంగో, అది ఎట్లా కనిపిస్తుంది? ఎంట్రీకి ఇచ్చలేక ఉందిలే.
తిప్పు, ఆపి చేయదు.
అగో ఈ టైర్ దిగుతలేవు.
లెఫ్ట్ సైడ్ ఇదిలే.
స్టీరింగ్ సీదా చేసుకో.
ఇడు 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 అన్నా అన్నా
అటు
అరే లే, అరే Babbu లేస్తుంది తెలుసా ఈ బండి?
బండి రివర్స్ తీసుకో,
అది తెలుసు ఆరసాం
రివర్స్ చేసుకో.
ఏమైంది?
ఉద్దేశింది అనుకో బండి
కాదు చూపి ఉత్తి చూపి రా
ఓ ఎందుకు?
అరే మొత్తం వంగిపోతుంది గంగు, ఎందుకు అట్లా చేస్తున్నావు గంగు?
అరే చిన్నపిల్లల బండానా?
ఇజ్జత్ చిన్నపిల్లలు ఎందుకు?
నువ్వు గాడిద లేకుండా నువ్వు ఎక్కినావు, నేను ఎక్కినా నువ్వు
నేనే నేను బండి రిపేర్ చేసినా ఎక్కి.
కాదు. ఇగో ఇది ముంగడిది పోతుంది.
అరే అట్లా కాదు గంగు, ఇది
అన్నా గాడిదైనా బెస్ట్ అన్నా నువ్వు అన్నా. ఇగో గంగో గాడిదైనా జర ఏమంటారు ఎక్కువ బరువు ఉండదు.
నాకు టెన్షన్ అవుతుంది.
అరే జీరా బాయ్ తోడా ఆగు. ఇది ముంగడిది
అరే అది గేర్ కాదు, ముందరిది ఎంకల్ది కాదు.
అన్న, ఇది మధ్యలో న్యూట్రల్, ఇది వెనకకి రివర్స్. ఇగో ఈ ముంగడు పెట్టినాం అనుకో ముంగడు పోతుంది, ఎక్సిలేటర్ ముంగడు పోతాము.
రైట్ పెట్టు తాళం.
ఇది చూడు
గుద్దేసింది అనుకో కథం, నీకు చంపేస్తా.
గుద్దానా. ఇగో ఇగో మెల్లనే ఇట్లనే ఇట్లనే పెట్టు,
పెట్టు.
పెట్టు.
జరుగుతా పోతావు కోమలకి.
వద్దు హీరో.
అరే
నువ్వు యాక్టింగ్ చేయకనా, ఈడొత్తుతుంది చూడు.
ఏ గేట్ గేట్
అరే అరే ఆగు, స్టీరింగ్.
ఇది చూడాలా మంచిగా పోతుంది. అత్తడు ఇది ఒక్కడు పెట్టరు ప్లీజ్.
నీకేంది మంచి కూర్చొని చెప్తున్నారు నీ కారి.
ఒక్కసారి ఒక్కసారి ఈడికన్నా
అన్నా ఏమైందా? నడపనీకి వస్తలేదా? అవు
ఖరాబ్ చేసేసి
ఇంత పెద్దగా ఉన్నావు కారు నడపనీకి రాదా అన్నా నీకు?
నేనేం చేసినా ఇది?
ఇరగొట్టేసినావా? ఇష్టా
గేర్ ఉందా రా పక్కకి?
పో
మెల్లగా మెల్లగా.
అరే ఇలా కార్ రాదు ఎవరాదు ముంగట వస్తుంది అమ్మాయి.
ఆగనా, ఇలా బండి రాదు, ఈడ కుదేస్తా అంటే టెన్షన్ అవుతుంది. అదే నీ బాధ నీది ఉందన్న, ఈడ బండి రాదా నీడ నేను పట్టుకొని వస్తా. హాయ్ హాయ్ రండి, ఈడ ఎప్పుడైనా రండి సాయంత్రం.
Imran ఎంకలు ఎంకలు దొరుకుతుంది పాపం.
మొత్తం బండి అంతా ఖరాబ్ చేస్తారు. ఇలా బండి నడపనికి వస్తలేదు, ఏం వస్తలేదు. అరే మళ్ళీ ఏం ఖరాబ్ చేసిరానా?
ఇంకోటి ఇరగ కొట్టేసాడు.
ఏమి రగితి?
ఇంతకుముందు ఇది ఇరగొట్టేసాడు, మళ్ళీ ఏదో ఇరగొట్టేస్తాడు.
పోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
ఏ పోవానా ఇలా ఆ నేను నువ్వు కూడా ఇంటికి పోతుంది.
చేపించి పోవా అది.
ఆ నువ్వు
ఇగో హరిక,
స్టార్ట్ అవుతుంది అది ఇప్పుడు దిగితే స్టార్ట్ అవుతుంది.
నాకు ఇట్లా బండి ఖరాబ్ చేసి ఉండబోద్ది కాదు.
ఇది ఇరగొట్టేసాడు.
ఇప్పుడు వెళ్తలే.
అన్నా ఇక నా మీద ఎట్లా?
అరే ఏడబోతున్నావు?
ఏమన్నా మళ్ళీ అంత మంచి బండిని ఖరాబ్ చేస్తారు మీరు నేగలు ఉండకుండా.
అది పెట్టు.
అర్థమైపోయింది నాకు సీన్. ఈడ మెల్లగా ఈడ నేను ఇంటికి తీసుకోయి ఆడిడ తిరుగుతా టైం వన్ అని చెప్పి మెల్లగా ఒకటి స్క్రూ వీకేసి వీళ్ళు.
స్క్రూ కాదు, నువ్వు కూర్చుంటే అది ఇరిగిపోయింది అంటున్నా కదా, ఇది ఇరిగిపోయింది.
అరే వద్దానా ఇజ్జత్ చేయకు, నేను ఉన్నానే ఇరవై రెండు కిలోలు,
ఇరవై రెండా? నేనే లేదా ఇరవై రెండు.
నువ్వు అసలు ఉండవు జీరో.
బయట జీప్ మే బయట, జీప్ మే బయట.
నవ్వుతున్నావేమన్నా?
ఇవి అసలు ఉండదు, జీరో కిలోలు ఉంటుంది ఇది. నువ్వు మీద ఐదు యాభై ఫ్లోర్ల బిల్డింగ్ మీద వేస్తే సావు, ఎల్లా ఇట్లా ఊగుకుంటూ వస్తావు నువ్వు. నేను చప్పుకున్నా చచ్చిపోతాం వెయిట్కి.
హారిక నడుతున్నా
అమ్మొద్దు, భయం అవుతుంది.
నువ్వు ఆమె మీరు ఒకటి టైర్లు వాళ్ళు అయిపోయినా అంటావు సార్.
అంటూ
మీరు ఏమేమో చేసేస్తున్నా బండికి.
ఆ కబుతరానా నా ఐస్ క్రీమ్ లానే తింటున్నాను.
అరే ఏం చేస్తున్నా?
అరే కబుతరు కాదు, ఆపుతారు.
స్కూల్స్లో అవుతున్నా పేరు చెప్తున్నా.
అరే ఉండు, అరే నేను దింపురానా?
జరుగు.
మళ్ళీ అయిపోయింది.
అరే మళ్ళా అయిపోయింది.
ఇప్పుడు ఏం చేసిరు? ఇప్పుడు ఏం చేసిరు?
అదే అయితే
ఏంది ఇప్పుడు ఏంది?
కొంచెం పట్టుకొని కూర్చోలేదు.
గట్టి
కూరతో పెంచుకుంటే అయిపోతుంది.
కైసా హై? అచ్చా హై, అచ్చా హై.
ఏం పడేయాలి అవసరం వస్తుందా?
ఏది ఆవు తీసుకో మేరే దాన్ని అది ఫిట్ చేసుకుంటున్నావా?
అమ్మా చూడలు.
నడు ఇంటి దగ్గర నడు. సరుకో.
అయ్యో ఈయన చూడు, అయ్యో.
అరే దా జల్దీ రా బెనర్, నడు. ఏయ్ నడు ఇంటి దగ్గర బయట.
అన్నా నేను ఎక్కువ పడుతున్నాయి.
గాయస్ ఇప్పుడే బండి మొత్తం స్కిడ్ అయిపోయి ఇంకా గుద్దుకుంది. పెద్ద పెద్ద టాస్క్ ఉంది నడుపుడు, అమ్మో అంత ఈజీ కాదు.
అయిపోయింది చూసినావా?
అరే అన్నా నువ్వు చూసానా?
చూసి కాదు, ఆటోమేటిక్ అయిపోయింది అది.
వెనక మనుషులు ఉంటే బండి గిండి ఉంటే గుద్దేస్తుండే. అది ఏమైంది తెలుసా? టైర్ రాయి అతకపోయింది టైర్కి, రాయి టైర్కి, టైర్ కింద నుండి రాయి అట్లనే జారుకుంటూ వెళ్ళిపోయింది బండి వెనకలకి. సార్ స్ట్రైట్ చేయి, స్ట్రైట్ చేయి, స్ట్రైట్ చేయని వెళ్ళిపోతుంది.
కట్ చేయి కట్ చేయి, ఇటు రైట్ కట్ చేయి, రైట్ కట్ చేయి. పోనీ బస్ పోనీ జర పోనీ. ఫుల్ రైట్ కట్ చేయి. పోనీ ఫుల్ కట్ చేయి ఇప్పుడు.
లేపి పెట్టాలి.